తంగిరా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటి.
చూసుకోమల్లా.
Commissioner double eight.
Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఏరా అర్జెంట్గా రమ్మన్నా?
మచ్చా, నీకు గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ చెప్పాలి మచ్చా.
ఏంటది?
ఈ రోజు నుంచి నీతో కలిసి మంతాను, నేను రూమ్ నుంచి వెళ్ళిపోతాను, ఇంక నీతో ఉండదు మచ్చా నేను.
మరి బ్యాడ్ న్యూస్ ఏమి? మరి బ్యాడ్ న్యూస్ ఏమి? Bad news, good news చెప్పి బ్యాడ్ న్యూస్ చెప్పుకున్నాను. గుడ్ న్యూస్ చెప్పి బ్యాడ్ న్యూస్ చెప్పుకున్నాను. ఎంత మోసం చేసినా కూడా 500 ఎంత ఈజీ కొట్టి పారేసా.
పోతే పోను రానా.
ఇంట్లో చెప్పొద్దురా నువ్వు మళ్ళీ.
లేదు అని చెప్పను. వాడే కదా.
వాడేలే. ఇదిగో నువ్వు సైలెంట్గా ఉండు, ఊరికేరా చెప్తాను. మళ్ళీ
మచ్చా.
హాయ్ మచ్చా, బాగున్నావా?
బాగున్నా మచ్చా, నువ్వు బాగున్నావా? వాడు వచ్చినాడు?
వచ్చినాడు మచ్చా, పిలుచుకోపోయినా. మంచి పని చేసి మచ్చా, పొలంలో లేకుండా చాలా ఇబ్బంది అవుతుండే, నీ వల్ల బాగా మంచిదే చేసావు.
మచ్చా, ఒక 500 డబ్బులు కావాలి మచ్చా.
500? 500 నీకన్నా ఎక్కువ మచ్చా, అంత హెల్ప్ చేసినావు, 500 మచ్చా. పట్టు మచ్చా.
చాలు మచ్చా, బాయ్ మచ్చా.
ఓ మంచిది మచ్చా, thanks మచ్చా.
బాయ్ మచ్చా.
నువ్వే నా ప్రాణం.
500 వచ్చినా.
ఏమన్నా నీకు బుద్ధి ఉందా లేదా? మోసం చేయను డబ్బులు ఇచ్చినా నువ్వు బుద్ధి ఉందా లేదా?
ఈ వీరతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాడికేం తెలుసురా. పల్లెటూరు అంటే ఏమనుకుంటున్నాడు రా వాడు?
వాడికి ఇచ్చింది మనం 500 కొట్టేసింది ఎంత త్రిబుల్. పల్లెటూరు డబ్బు అంటే మామూలుగా ఉండదు.
వావ్ సూపర్ అన్ను.
పదం రా పుష్ప.
Bro, arts college, arts college bro.
Arts కాలేజా?
Bro.
Arts college, arts కాలేజా?
పోతే పోనీ, ఆ వైన్ షాప్ ఆడింది ఏమని తెలుసా?
వైన్ షాపా? ఇట్లా స్ట్రైట్ పోయి లెఫ్ట్ తిరుకొని రైట్ తిరుకొని ఆ పక్కన పల్లీల షాప్ ఉంటుంది, ఆ పక్కన వాటర్ బాటిల్ షాప్ ఉంటుంది, ఆ పక్కన egg rice, gobi rice, egg rice అన్నీ ఉంటాయి. దాని పక్కన వైన్ షాప్ ఉంటుంది.
అమ్మ కాలేజ్ అడ్రస్ తెలుసు కానీ వైన్ షాప్ అడ్రస్ అంత బాగా తెలుసురా.
ఇంకోటి, మీకు తాగి ఇబ్బంది అయితే పక్కనే సిట్టింగ్ మాల్ ఉంటుంది, దాంట్లో కూర్చోండి.
ఏమి?
లేకుంటే పక్కన పోండి, విశాలమైన ఓపెన్ ప్లేస్ ఉంటుంది. లేకుంటే మా తోటలోకి రండి, ఆ బాటిల్ ఎత్తుకురండి, ముగ్గురు కాసుకుని తాగుదాం.
తాగబోతు నా కొడక, తాగబోతు నా కొడక.